అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానించారా? ఎందుకంటే కొంతమంది అప్పుడప్పుడే చదువుతూ ఉంటారు. ఏదో జనవరి ఫస్ట్కి, గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్ పండక్కి, క్రిస్మస్కి అయ్యో చాలా చదివేశాను అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. క్రైస్తవుడు మండుచున్న పొదలాంటోరు అన్నారు ఒక భక్తుడు. ఇదే విషయాన్ని గురించి మాట్లాడుతూ యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మరి బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి అతడు మండుచున్న దీపమై ఉండెను అనే మాట మాట్లాడుతూ కనబడుతూ ఉంది. నిజమే, అతను అలా మండాడు కాబట్టే అనేక మందికి ఆశీర్వాదకరముగా ఆయన మారినట్టుగా మనకు కనబడుతుంది. మలాకీ గ్రంథము తర్వాత అసలు దేవుని దర్శనము ఆనాడు భక్తులు పొందలేదు. కానీ తిరిగి యోహాను గారి దగ్గరికి వాక్యం వచ్చినప్పుడు మరి మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనంలో చాలా స్పష్టంగా ఆ యూదయ అరణ్య ప్రాంతాల్లో బలమైన సేవ చేసినట్టుగా, ఇంచుమించు వారు అబ్రహాం సంతానమని, శాస్త్రులమని, పరిసయ్యులమని రకరకాల ఫీలింగ్తో ఉంటే వారిని సర్ప సంతానమని గద్దించి వారి గుండెల్లో ఒక మంట రగిలించిన వ్యక్తిగా అనేక ఆత్మలను ప్రభు దగ్గరకు తీసుకొచ్చి వారికి బాప్తీసాలు ఇచ్చినటువంటి ఒక దైవజనుడిగా మనకి బాప్తీసం ఇచ్చి యోహాను గారు కనబడుతున్నారు. దేవుని బిడ్డ, దేవుని మంట, ఆ దేవుని అగ్ని, ఆ దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు అనేక మంది కొరకు మండుతూ ఉంటావు, మండిస్తూ ఉంటావు. అర్థం చేసుకోండి. దేవుని ఆత్మ సౌలు మీదకి వచ్చినప్పుడు మరి వారి మీదకి వచ్చే శత్రువులను హతమార్చుటకు అత్యుగ్రుడై మరి యుద్ధానికి వెళ్ళినట్టుగా కనబడుతుంది. బిడ్డ, మరి ఈ రోజున దేవుని కొరకు మండే విశ్వాసమా? కొంతమంది సండేకే పరిమితం అయిపోతూ ఉంటారు. సండే తర్వాత మళ్ళీ సండేనే వారి మందిరాలు కనబడేది. వారికి మందిరాలు దగ్గరగా ఉన్నా సరే మరి నియామక కూటాల్లో పాల్గొని భక్తులు ఎందరో.
బాగా అర్థం చేసుకుందామా? ఆదివారం టు ఆదివారమే, మళ్ళీ మధ్యలో కూటాలు ఉంటాయి, ఏముంటాయి, కృతజ్ఞత కూటం కానీ నిమక కూటం కానీ ఏ కూటం జరుగుతున్నా వారికి అసలు పట్టింపే లేవు. అర్థం చేసుకుందాం. నువ్వు సండే క్రైస్తవుడువా లేక దేవుని కొరకు మండుతున్న క్రైస్తవుడువా? ఆలోచిద్దామా దయచేసి. రెండో విషయాన్ని మనం గమనిస్తే దయచేసి దేవుని బిడ్డారా, మరి మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనంలో యేసు ప్రభు చెబుతారు చెబుతూ అంటారు కదా, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చాను అంటున్నారు. బిడా ఆలోచిస్తున్నారా? పరిచర్య చేసే క్రైస్తవుడువా, పరిచర్య చేయించుకునే క్రైస్తవుడువా? ఆలోచన చేయండి దయచేసి. వారు వచ్చారంటే వారికి ఎన్నెన్నో పరిచర్యలు చేయాలి. గౌరవించకపోయినా, ప్రథ ప్రథమ స్థానం ఇవ్వకపోయినా కొంతమంది రకరకాల ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. బిడా, మండే క్రైస్తవుడువా దేవుని కొరకు, సండేకే పరిమితమైపోయిన క్రైస్తవుడువా, పరిచర్య చేసే క్రైస్తవుడువా, లేక నీ దగ్గరికి అన్నీ తెప్పించుకుని పరిచర్య చేయించుకునే క్రైస్తవుడు? ఆలోచన చేయి. మూడోదిగా చెప్తున్నాను దయచేసి, యోనా గ్రంథం తీసుకున్నప్పుడు ఒకటో అధ్యాయం పదో వచనంలో మరి యోనా గారిని దేవుని సువార్త చెప్పమంటే తర్షీషుకు పారిపోతున్నాడు అంటారు కదా. మరి క్రీస్తు సువార్తను ప్రకటించే క్రైస్తవుడువా, విశ్వాసివా, పారిపోయే విశ్వాసివా? ఈరోజు చాలా మంది బాబు ఇలా సువార్త కూటమి ముందు రండి అంటే అబ్బా కనబడరండి, ఆ పని ఉందండి ఈ పని ఉందని పారిపోతూ ఉంటారు. యోనా పారిపోయాడు కాబట్టే కష్టాల మయంలో కూలుకుపోతున్నాడు. తమ్ముడు చెల్లెమ్మ ఆలోచన చేయి, పారిపోయే విశ్వాసివా, క్రీస్తు సువార్తను ప్రకటించే విశ్వాసివా, పరిచర్య చేసే విశ్వాసివా, పరిచర్య చేయించుకునే విశ్వాసవా? ఇక అపోస్తులు గారి నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసినప్పుడు మరి అపోస్తులైనటువంటి ఆ పన్నెండు మంది కూడా సువార్త చేస్తూ అనేక మందిని ప్రభు దగ్గర తీసుకురావడం, అనేక ఆత్మలను ప్రభు దగ్గరికి చేర్చడం మనం చూస్తున్నాం. ప్రభు కొరకు ఆత్మలను సంపాదించుకునేటట్లుగా చూస్తున్నాం. నేను అంటాను కదా, ఆత్మలను సంపాదించే విశ్వాసవా, ఆస్తులను పోగేసు పోగేసుకునే విశ్వాసవా? బాగా అర్థం చేసుకుందాం. నువ్వు దేవుని కొరకు మండే విశ్వాసవా, సండేకే పరిమితమైపోయిన విశ్వాసవా, పరిచర్య చేసే విశ్వాసవా, పరిచర్య చేయించుకునే విశ్వాసవా, దేవుని సువార్తను ప్రకటించే విశ్వాసవా, దేవుని సువార్త అంటే పారిపోయే విశ్వాసవా? బాగా అర్థం చేసుకుందామా? ఇక చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను దయచేసి బిడ్డలారా. మరి మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు ఎంతగానో దూరంగా ఉంది. వారు వివిధమైన తంత్రాలు, పద్ధతులు, మానవ పద్ధతులు కల్పించుకుని అవే దైవోపదేశాలుగా భావిస్తూ, అవే మూల పాఠాలుగా భావిస్తూ నాకు దూరమైపోయారని యెషయా ప్రవక్త ద్వారా పలికినట్టుగా ఇలా చేస్తున్నారని యేసు ప్రభు చెబుతున్న మాట మనం విందాం. దయచేసి బిడ్డలారా ఆలోచన చేద్దామా? అనగా రియల్గా దేవుని కొరకు బ్రతికే విశ్వాసివా, అంటే వాస్తవికంగా దేవుని కొరకు నిలబడే విశ్వాసివా, లేక వాళ్ళు వీళ్ళు కనిపెట్టిన వాస్తులు ప్రకటించి వాస్తు ప్రకారం నీ కుటుంబాన్ని, వాస్తు ప్రకారం నీ ఇంటిని, వాస్తు ప్రకారం జీవించే విశ్వాసివా? బిడ్డ, ఈ మాటలు నేను దయచేసి నువ్వు వింటుండగానే నీలో ఎక్కడైనా తప్పును తెలియజేస్తూ ఉంటే వాస్తులు చూస్తూ దేవునికి దూరమైపోతున్నావేమో. మనుషులు కల్పించిన పద్ధతులు, రక్షక రేకులు, ఆయా తాళ్ళు, ఆయా పద్ధతులు, ఆయా విషయాలు కట్టుకుంటూ అబ్బా నేను దేవుణ్ణి బిడ్డను అనుకుని చెప్పుకున్నావేమో, నిన్ను నువ్వు మోసపోతున్నావు. ఆలోచించు. మరొక్కసారి ఫైనల్గా చెప్పి ముగిస్తున్నా. ఒకటి, నువ్వు దేవుని కొరకు మండే విశ్వాసవా, సండేకే పరిమితమైపోయిన విశ్వాసవా? రెండు, వాస్తవికంగా రియల్గా క్రీస్తు కొరకు నిలబడిన విశ్వాసవా, వాస్తులు పాటించే విశ్వాసవా? ఆత్మల సంపాదన కొరకు కష్టపడుతున్న విశ్వాసవా, ఆస్తులు పోగేసుకోవడానికి మందిరానికి వస్తున్న విశ్వాసవా? విశ్వాసైనా సేవకుడైనా ఎవరైనా సరే పరిచర్య చేసే విశ్వాసవా, పరిచర్య చేయించుకునే విశ్వాసవా? దేవుని సువార్తను ప్రకటించే విశ్వాసవా, సువార్త అంటేనే పారిపోయే విశ్వాసవా? ఎవరు నువ్వు? నిర్ణయం తీసుకో. ఒకవేళ లోకానుసారంగా జీవిస్తూ ఉండిపోతే ఈ రోజు నుంచి అయినా దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దైవాశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలైనా స్తోత్రాలు. యేసు నామములో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి, మమ్మల్ని మేము అయ్యా పరీక్ష పెట్టుకోవడానికి మీరు చెప్పినటువంటి మాటను బట్టి వందనాలు అయ్యా. నిజమే, మందిరాల్లో సండేకే పరిమితం అయిపోకుండా అయ్యా మేము మండుతూ అనేక మందిని నీ దగ్గరకు తీసుకురాగలిగిన ఓ మండే క్రైస్తవులుగా మమ్మల్ని అభిషేకించునైనా, ఆశీర్వదించునైనా అయ్యా. పరిచర్య చేసేవారుగాను అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. నీ సువార్తను ప్రకటించేవారుగాను, ఆత్మల పట్ల భారము కలిగిన బిడ్డలుగాను మరి వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించుమని, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదలపరిచి నీ సేవ కొరకు, నీ సన్నిధి కొరకు, నీ కొరకు బలమైన సాధనాలుగా వాడబడి అభిషేకంతో నింపబడే జ్ఞానమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి వర్ధిల్లింపజేసి బలపరచుమని, మహిమ పొందమని మహిమా స్వరూపుడైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.